పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రభువునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాడు
మనం ఆగమన కాలంలోకి ప్రవేశిస్తూ ఉన్నాము. ఈనాటి మొదటి ఆదివారం రోజున మనందరం కూడా ప్రభు యొక్క రాకడ గురించి తెలుసుకుంటూ ఉన్నాం. ఈనాటి పట్టణాలు కూడా మనందరి జీవితాల్లో ప్రభు యొక్క రాకడ అనేది మనకి ఖచ్చితంగా జరుగుతుంది అని, ప్రభు రాకడ అనేది మన జీవితాలను కూడా ఎంతో అప్రమత్తం చేస్తుందని చెప్పి కూడా మనం నమ్మాలి, విశ్వసించాలి. ఆ యొక్క విశ్వాసమే మనలందరినీ కూడా దైవరాజ్యానికి నడిపించే విధంగా ఉండాలని చెప్పి కూడా నేను కోరుతూ ఉన్నాను, మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాను. ఈ ఆగమన కాలం మనందరినీ కూడా అప్రమత్తం చేస్తూ ఉంది. అంటే యేసు ప్రభు యొక్క మొదటి రాకను స్మరించుకునే కాలం కనుక మనందరం కూడా ఆయన మనుషావతారాన్ని మననం చేసుకుంటూ సంబరాలు జరుపుకునేటువంటి కాలం కనుక, అలాగే ఈ ఆగమన కాలంతోనే మనందరం ప్రభు యొక్క రెండవ రాకై ఎదురుచూస్తూ ఉంటాం కనుక మన దేహాలను ఆయన మృత్యు బంధాల నుంచి విముక్తం చేసే లోకాంత్య గడి కోసం మనల్ని మనం సిద్ధపరచుకుంటూ ఉంటాం. కనుక ఈ ఆగమనకాల మొదటి ఆదివారం పూజా పట్టణాలు మనకు అదే సత్యాన్ని, ఈ యొక్క సత్యాన్నే గుర్తు చేస్తూ ఉన్నాయి. క్రీస్తు ప్రభు రెండవ రాక పట్ల కూడా అచంచలమైన విశ్వాసాన్ని, మొక్కవోని ఆశాభావాన్ని కలిగి ఉండమని చెప్పి మనకు బోధిస్తూ ఉన్నాయి. ఈ సమకాలీన ప్రాపంచిక స్థితిగతులు ప్రభు రెండవ రాక పట్ల ఉదాసీనంగా వ్యవహరించాలని, వ్యవహరిస్తూ ఉండాలని మనలో ఆశాభావాలు సవాలు చేస్తున్నప్పుడు కూడా నిరాశ నిస్పృహలు కలిగి ఉండకుండా, వాటికి తావు ఇవ్వకుండా మనల్ని అప్రమత్తంగా ఉండమని చెప్పి, సిద్ధంగా ఉండమని చెప్పి మనకు బోధిస్తూ ఉన్నాయి ఈ మొదటి ఆగమన కాలపు ఆదివారపు పూజా పట్టణాలు. తండ్రి దేవుడు ఎంతో విశ్వసనీయులని చెప్పి మనం గుర్తించాలి. తాను చేసినటువంటి వాగ్దానాన్ని ఆయన తప్పక నెరవేరుస్తారని చెప్పి కూడా మనం మన విశ్వాసం ఆయన పైన ఆధారపడి ఉండాలి అని కూడా ప్రగాఢమైన విశ్వాసం నమ్మాలని చెప్పి కూడా మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. మనం ఆ ప్రభు యొక్క ఆ కృప అనేది మనందరిని కూడా ఆధ్యాత్మికంగా జాగృతులను చేస్తుందని చెప్పి చేయబడాలని చెప్పి కూడా మనం నమ్మాలి. అదేవిధంగా ప్రభు రెండవ రాక ద్వారా లభించే పుణ్య ఫలాలను మనం ఎప్పుడు కూడా మన జీవిత కాలంలోనే పొందగలమని, అది ఈ యొక్క దివ్య సంస్కారాల ద్వారా, ఆచరణ ద్వారా అది సాధ్యమవుతుందని చెప్పి మనకి స్పష్టం చేస్తూ ఉంది ఈ యొక్క ఆగమనం కాలం కూడా. ఆ ఆశాభావాన్ని మనం మన ఆయు పట్లుగా భావించి వాటి పట్ల విశ్వాసాన్ని వెలుగుతూ ఉండాలి. మన ఆయు పట్టుగా అది నిలుస్తుందని చెప్పి మనం విశ్వసించాలి. కనుక అదే ఈనాడు మొదటి పట్టణంలో కూడా యెషయా ప్రవక్త మనకు తెలియజేస్తున్నాడు. యెషయా ప్రవక్తల్లో ఉన్నటువంటి ద్వితీయ యెషయా ఒకడు తను రాసిన విలాప గీతాలలో ఒక భాగాన్ని మనము ఈనాటి మొదటి పట్టణంలో చదువుతూ ఉన్నాం. అదే ఈనాడు అందరినీ కూడా ఈ ఇశ్రాయేలు అందరూ కూడా వారు అనుభవించే జీవితం ఆ దీనావస్థను వెల్లడిస్తూ ఉంది. అప్పటికే వారందరూ కూడా పవిత్ర నగరములు అన్నీ కూడా ఎడారులైపోయాయని, సీయోను పాడుపడిందని చెప్పేసి, యెరూషలేము బీడుపడిందని చెప్పేసి ఈ దుస్థితికి మూల కారణాలు ఏమిటో తెలియజెప్పి ఇశ్రాయేలును అంతర్ముఖం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు ఈ యొక్క ద్వితీయ ప్రవ ద్వితీయ యెషయా ప్రవక్త. ఇక్కడ దైవాదేశాలను కానీ ఇంకా దేవుని ఆజ్ఞలను కానీ ధిక్కరిస్తూ ఇశ్రాయేల్ ప్రజలు కను గడిపిన కాలం మొత్తం కూడా అది పాప జీవితం కింద లెక్క వస్తుంది. వారి పతనానికి కారణం కూడా ఇదే అని చెప్పి చెప్తూ ఉన్నారు. అంటే వారి యొక్క అహంకారం కానీ గర్వం కానీ ఈ యొక్క దేవునికి ఆజ్ఞలను విడనాడి జీవించడానికి వారు వారే చేతులా చేస్తున్నారని చెప్పేసి చెప్తూ ఉన్నారు. వీళ్ళందరూ కూడా పాప కర్ములైన ఇశ్రాయేల్ ప్రజలందరూ కూడా అందరూ కూడా పుణ్యక్రియలు సైతం మల్ల వస్త్రం వంటి అయిందని చెప్పేసి, అంటే వారు చేసిన పుణ్యాలు మొత్తం కూడా మలినంగా తయారయ్యాయని చెప్పేసి వాపోతూ ఉన్నాడు ఈ యొక్క ద్వితీయ యెషయా ప్రవక్త. కనుకనే ప్రవక్త ప్రవక్త తన యొక్క బోధన ద్వారా అందరికీ కూడా వారి వారి అపరాధాలకు వారి కారణమయ్యని చెబుతూ వారిని మళ్ళా ఆశావహం చేస్తూ ఉన్నాడు. దేవుడు మిమ్మల్ని ఉన్నాడకుండా ఉన్నాడు కాబట్టి మీరు ఇంకా ఆశావహులై ఉండమని చెప్పి కూడా ఆయన బోధిస్తూ ఉన్నాడు. కనుక ఈనాడు ప్రతి ఒక్కరు కూడా మన యొక్క జీవితాల్లో కూడా మనం చేసిన పాపకర్మలకు కానీ, పాపాలకు కానీ, అవిశ్వాస క్రియలకు కానీ వాపోయినప్పుడు కూడా విశ్వాసాన్ని కోల్పోకుండా ఆ దేవుని పట్ల మన యొక్క విశ్వాసాన్ని వెలుబుచ్చుతూ మనం చేసేటువంటి ప్రార్థనలు కానీ, జప తప క్రియలు కానీ ఆ దేవుణ్ణి సంధించే విధంగా, ఆ దేవదేవునిపై ఆధారపడి జీవించడానికి సహాయపడే విధంగా మనందరం కూడా పూనుకోవాలని చెప్పి చెబుతూ ఉన్నాడు ఆ దేవుని యొక్క ప్రవక్త. కాబట్టి మన యొక్క జీవితాల్లో ఎప్పుడు కూడా ఆ దేవుడు మనకు చేసిన పుణ్యక్రియలు కానీ, మంచి పనులు కానీ మర్చిపోకుండా ఆ దేవుని పట్ల ఉన్న విశ్వాసాన్ని మనం ఎప్పుడు కూడా మనకు సహాయపడతాయని మనం విశ్వాసంతో ఉండాలి. అదేవిధంగా ఇక్కడ ప్రవక్త దేవుని తండ్రి అని పిలుస్తున్నాడు, సంబోధిస్తున్నాడు. ఇలాంటి సంబోధన పూర్వ నిబంధనలో గ్రంథంలో మనకు దినచర్యల గ్రంథంలో కనిపిస్తుంది. దీనిని ఆధారం చేసుకొని అనేక మంది బైబిల్ పండితులు కూడా ఎట్టకేలకు ఇశ్రాయేలు దేవుని యథార్థతత్వాన్ని తెలుసుకోగలిగారని చెప్పి కూడా ఇక్కడ చెప్పబడుతుంది. దేవుడు తమ తండ్రిగా గుర్తించగలిగారని చెప్పి చెబుతారు. కానీ ఇక్కడే మనం ఒక సత్యాన్ని గుర్తుంచుకోవాలి. అదేంటంటే దైవ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు అవతరించిన అవతరించాకే ఇశ్రాయేలు అందరూ కూడా దేవుని యథార్థతత్వాన్ని తెలుసుకోగలిగారు. యేసు ప్రభు వెల్లడించాకే దేవుడు తమ తండ్రి అనే సత్యాన్ని గ్రహించగలిగారు. అప్పటికి వరకు ఇశ్రాయేలు అందరూ కూడా తండ్రి తన సంతానాన్ని కాపాడినట్లు దేవుడు తమను కాపాడుతున్నాడు అన్నారని ఆయన తండ్రి అని పిలిచారే తప్ప సంపూర్ణమైన అవగాహనతో కాదు అని చెప్పి మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ప్రియమైన సహోదరి సహోదరులారా, అదేవిధంగా ద్వితీయ ప్రవక్త దేవుడు చేసినటువంటి ప్రార్థన అంటే విలాప గీతాల్లో ఆయన చేసిన ప్రార్థన అంటే తను తానుగా దేవుడికి చేసిన మొరపెట్టుకున్న విధంగా తన యొక్క ప్రగాఢ విశ్వాసాన్ని వ్యక్తం చేస్తూ ఉంది ఈ యొక్క పట్టణం కూడా. అదేవిధంగా ఎంత పాపకర్మలైనప్పుడు కూడా ఆ ఇశ్రాయేలు అందరూ కూడా దేవుని చేయి దాటిపోలేదని, అదేవిధంగా వారు చేసిన పాపాలు మొత్తం కూడా దేవుడికి ముందున్నప్పుడు కూడా విధంగా ఆయన చెప్పే ఏంటంటే, వీళ్ళందరూ కూడా జనమంతా కూడా కుమ్మరి చేతిలోనే మట్టి వలె వారింకా దేవుని అధీనంలోనే ఉన్నారని చెప్పి చెప్తూ ఉన్నారు యెషయా ప్రవక్త నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనంలో. కనుక నూతన సృష్టి కావించడానికి వారు సిద్ధంగా ఉన్నారని ప్రవక్త దేవునికి నివేదిస్తూ ఉన్నాడు. ప్రభువైన దేవుడు మనల్ని కూడా ఆదరించడానికి కావాల్సినటువంటి కృప మనం సంపాదించుకోవాలని, మనం కూడా ఆయన ఆయన నివేదించినటువంటి ఉదాహరణలు కానీ, ఆ విశ్వాసపూరితమైన వాక్యాలు కానీ మనం కూడా అనువదించుకొని మన యొక్క జీవితానికి వాటిని వర్తింప చేసుకొని జీవించడానికి దేవుని కృప మనకు ఎంతైనా అవసరం అని చెప్పి మనం గ్రహించాలి. కనుక ఈ నూతన దైవార్చన సంవత్సరం ఆరంభంలో ఈ తరుణంలో ఆగమన కాలం ఆరంభ దశలో ఈ పట్టణం క్రైస్తవులందరినీ కూడా మంచి ప్రేరణ ప్రేరణ ఇస్తూ ఉంది ఈ యొక్క పట్టణం. కనుక ప్రతి ఒక్కరు కూడా ఆ దేవదేవునికి ఆయన రాకడ పట్ల విశ్వాసాన్ని ఉంచి ఆయన తప్పకుండా వస్తారు అని ప్రతి ఒక్కరు కూడా ప్రగాఢమైన విశ్వాసంతో ఉండాలి అని, ఆయన రాకడ రేపో మాపో వస్తుందని చెప్పేసి, కానీ ఆ రాకడ సిద్ధంగా అప్రమత్తమైన జీవితాన్ని జీవించాలని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా గ్రహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కనుక అదేవిధంగా ఇక్కడ రెండవ పట్టణంలో కూడా పునీత చిన్నప్ప గారు కొరింథీ రాసిన మొదటి లేఖ ఒకటో అధ్యాయం మూడవ వచనం తొమ్మిదవ వచనం వరకు చెప్పే వచనాల్లో కూడా మనం తెలుసుకోవాల్సిన విషయాలు ఎన్నో ఉన్నాయి. వాటిని క్రమంగా చూసుకుందాం. కనుక ఇక్కడ తండ్రి దేవుని కృప, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప వారికి లభించదని లభించదని ప్రభు వసగిన పవిత్రాత్మ వరాలు వారిని తండ్రి దేవునికి సాటి విశ్వాసులకు సన్నిహితులను చేస్తాయని చెప్పి అటు దేవునితో పాటు ఇటు సాటి మానవులతో కూడా శాంతియుతమైన సహజీవనం నిలవడానికి గడపడానికి దోహదం చేస్తాయని చెప్పేసి గుర్తు చేస్తూ ఉన్నారు. అంటే దేవుని కృప ఇతరులతో కానీ ప్రతి ఒక్కరితో కూడా సహజీవనం చే సహాయపడుతుందని చెప్పేసి చెప్పేదే ఈ యొక్క చిన్నప్ప గారు చెప్పేటువంటి ఆ బోధ, ఉద్బోధ ఈనాడు. కనుక ఈనాడు ప్రతి ఒక్కరం కూడా దేవుని యొక్క ఆదేశాల ప్రకారంగా మనందరం ప్రభు యేసుక్రీస్తు మరలా వేంచేసే రోజున ప్రభు ఎదుట మచ్చలేని వారులుగా నిలుచుటకు అవసరమైన ఆధ్యాత్మిక వరాలను వారికి అనుగ్రహిస్తారని చెప్పి పౌలు నమ్మకం. అదే ఆ యొక్క విషయాన్నే ఇప్పుడు చిన్నప్ప గారు తెస్సలోనికీయులకు రాసిన లేఖ మొదటి లేఖలో ఐదవ అధ్యాయంలో ఇరవై నాలుగవ వచనంలో చెప్తూ ఉన్నారు. కాబట్టి ఇదే నమ్మకాన్ని కొరింథీ క్రైస్తవులందరిలోనూ కూడా కలుగ చేయడానికి పౌలు ప్రయత్నిస్తున్నారని చెప్పి మనం గ్రహించాలి. ప్రభువునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ఇక్కడ ప్రభు అయిన క్రీస్తు తన రెండవ రాకడలో ఎప్పుడు వస్తారో తెలియదు కాబట్టి మనందరం కూడా జాగరూకులై ఉండడు అని చెప్పేసి ఆయన మా ప్రభు అయిన క్రీస్తు మనకు ఉద్బోధిస్తూ ఉన్నారు. ఈనాటి సువార్త పట్టణంలో మనందరం కూడా అదే గ్రహించాలి. కనుక ఈ దైవార్చన దైవార్చన క్యాలెండర్ మొదటి సంవత్సరం మొదటి ఆదివారంలో ఈ యొక్క సువార్త పట్టణం ఆరంభమవుతుంది. ఏముందంటే జాగరూకులై ఉండుడు అనేటువంటి మాటతో అది ప్రారంభమవుతూ ఉంది. కాబట్టి యేసు ప్రభు రెండవ రాక ఎప్పుడు సంభవిస్తుందో, ఏ గడియలో వారు మరలా ఏం చేయబోతూ ఉన్నారో ఇతిమిత్తంగా ఎవరికీ తెలియదు. కనుక ప్రభు శిష్యులు అనునిత్యం కూడా అనుక్షణం మెలకువగా ఉండాలి అని, జాగరూకులై ఉండాలని చెప్పి అనే మాట మనం పదే పదే వింటున్నాం ఆయన ఉద్బోధలో. కనుక ప్రభు అయిన క్రీస్తు చెబుతూ ఉన్న మాట ఇదే, జాగరూకులై ఉండుడు అనే మాట పదే పదే మనకు ఉద్బోధిస్తూ ఉన్నారు. కనుక ఈనాడు ప్రతి ఒక్కరం కూడా జాగరూకులై ఉండి దేవుని రాక కోసం అప్రమత్తమైన జీవితాన్ని జీవిస్తూ ఉండాలి. కనుక అదేవిధంగా చూడండి, తమ యజమాని రాత్రి వేళ ఏ జాము వచ్చినప్పుడు కూడా ఎదురేగి ఆహ్వానించడానికి సిద్ధంగా ఉంటారు సేవకులు. ఇక్కడ అదే యేసుక్రీస్తు ప్రభు రాత్రి వేళ ఉండే నాలుగు జాములను కూడా స్పష్టంగా పేర్కొనడం గమనించాలి. సాయంకాలం, అర్ధరాత్రి, కోడి కూసే వేళ, ఉదయం. అయితే రేయింబవళ్ళతో నిమిత్తం లేకుండా ప్రభు శిష్యులు నిరంతరం అప్రమత్తులై ఉండాలి అని చెప్పి చెప్పేది ఈ ఉపమానం యొక్క సారాంశం. ఇకపోతే తాము ఉపాధి సేవకులు అంటే వీళ్ళు తాము మెలకువగా ఉన్నారనడానికి గుర్తుగా యజమానుడు తమకు అప్పగించిన బాధ్యతలను నిష్ఠగా నిర్వర్తిస్తూ ఉంటారు. అంటే ప్రభువైన దేవుడు మనకిచ్చినటువంటి బాధ్యతలను సక్రమంగా నిర్వర్తిస్తూ ఉండాలి. కనుక అదేవిధంగా మనం కూడా ప్రభువు ఇచ్చినటువంటి ఆజ్ఞలను తప్పకుండా పాటించుకుంటూ ఆ దేవదేవుని మన కేంద్ర బిందువుగా, అంటే మన యొక్క ఆరాధ్య దైవంగా పెట్టుకొని ఆయన యందు ఉన్నటువంటి విశ్వాసాన్ని నిరంతరం కాపాడుకుంటూ మెలకువగా మన యొక్క జీవితాలను జీవించాలని చెప్పి ప్రభు అయిన క్రీస్తు తమకిచ్చిన ఆజ్ఞలను కూడా తూచ తప్పకుండా పాటిస్తూ ఉండాలని చెప్పి, ఒక విధంగా చెప్పాలంటే, మరో మాటలో చెప్పాలంటే, జాగరూకులైన క్రైస్తవులు నిరంతరం దేవుని ప్రేమాజ్ఞను పాటిస్తూ ఉండాలి. పూర్ణ హృదయంతోనూ, పూర్ణ ఆత్మతోనూ, పూర్ణమైన పరిపూర్ణమైన మనసుతోనూ ప్రభువును ప్రేమించి సేవించాలి. అలాగే తమ పొరుగు వారిని కూడా నిర్మలమైన మనసుతో ప్రేమించగలగాలి. అంటే దైవాదేశం ప్రకారం పొరుగు వారి పట్ల తమ తాము నిర్వర్తించవలసిన విధులను, బాధ్యతలను కూడా పొల్లుపోకుండా నిర్వ నిర్వహించుకుంటూ దైవ విధేయులుగా జీవించాలి. పుణ్య జీవనం గడుపుతూ ఉండాలి. అదే ప్రభు కై ప్రభు వసిగినటువంటి ఆజ్ఞ, ప్రభు ఇచ్చినటువంటి సందేశం. అయిపోతే ఇక మార్కు సువార్తలో మనం చెబుతున్నటువంటి చూడనటువంటి మాట జాగరూకులై ఉండండి అనే మాటకు ముందు చూడండి. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా దేవుని యొక్క ఆజ్ఞల్లో మనం పాతుకున్నామంటే అది మన పట్ల, లేదా మనం ఆ దేవుని ఆజ్ఞల పట్ల శ్రద్ధాశక్తులతో దైవవాక్కును ఆలకించి అవగాహన చేసుకోవడానికి మనందరం కూడా ప్రయత్నించాలి ప్రయత్నించాలి కోరుకోవాలి. ప్రగాఢమైన పటిష్టమైన విశ్వాసపూరితమైన జీవితం మనం జీవించాలని చెప్పి మనం గ్రహించాలి. కనుక ఇక్కడ ప్రభు అయిన క్రీస్తు చెప్పేంటంటే పులిసిన పిండి ఉదాహరణ చెప్పాలి. పరిసయ్యుల యొక్క పులిసిన పిండి ప్రభావానికి లోను కాకుండా ఉంటారన్నది ప్రభు యేసు యొక్క అభిమతం కాదు. దేవుని వాక్కును ఆలకించి అవగాహన చేసుకోగలిగితే ఇప్పుడే ప్రభు శిష్యులు కపట క్రీస్తు, కపట ప్రవక్తల పట్ల మాటలకు చేతలకు మోసపోకుండా ఉండగలుగుతారు అని మాటే ఆయన మనకు చెబుతూ ఉన్నారు. అంటే మోసపోకుండా ఉండాలి అన్నదే దేవుని అయిన ప్రభు అయిన క్రీస్తు యొక్క అభీష్టం, ఆయన కోరిక. కనుక కాబట్టి కపటలకు కపటలకు ఈ లోకంలో కొదవు లేదు. కనుక ప్రభు వారిని ఇలా హెచ్చరిస్తూ ఉన్నారు. కనుక ఒక మాటలో చెప్పాలంటే ప్రభు శిష్యులు అంటే క్రైస్తవులు తమకు తండ్రి దేవుని పట్ల గల భయభక్తులను, విధేయతలను సవాలు చేసేటువంటి లౌకిక శక్తుల పట్ల మెలకువగా ఉండాలి అన్నదే నిరంతరం తమకు ఎదురయ్యే ఆధ్యాత్మిక సమరం వంటి సంఘర్షణ పట్ల అప్రమత్తంగా ఉండాలి, మెలగాలి. తాము యేసు శిష్యులు కనుక, తాము ప్రభు వాక్కులు తమలో ఉన్నాయి కనుక లౌకిక శక్తులు తమపై కత్తి కట్టి ఉంటాయన్న యథార్థాన్ని వారు మరువరాదు అని ప్రభు చెబుతూ ఉన్నారు. కనుక మనందరం కూడా మర్చిపోకుండా ప్రభు అయిన క్రీస్తు చెప్పేటువంటి ఈ లోకపు విషయం పట్ల జాగ్రత్తగా ఉండాలన్నదే ప్రభు క్రీస్తు మనల్ని ఆదేశించే విధం అని చెప్పి మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. కనుక ఈ విధానాన్ని ప్రతి ఒక్కరు పాటించడానికి కావాల్సిన శక్తిని ఈనాడు ప్రతి ఒక్కరు కూడా అప్రమత్తంగా మెలకువగా ఉండి క్రీస్తు రాకడ పట్ల ప్రతి ఒక్కరు కూడా జీవించాలని చెప్పి కోరుతూ మనం ఆ దేవదేవునికి ప్రతి విషయంలో కూడా విధేయులమై జీవించాలని, ఆయన ఆజ్ఞలను పాతుకుని జీవించాలని చెప్పి కోరుకుంటూ ఆ దేవదేవుని వేడుకుందాం. ఆమెన్.